ప్రియమైన క్రైస్తవ సహోదరి సహోదరులారా, ఈనాడు మనం నూతన సంవత్సరంలో అడుగుపెట్టి ఉన్నాం. 2023 సంవత్సరానికి మనమందరం కూడా గుడ్ బై చెప్తూ దేవుని ఆశీస్సులతో, దేవుని పవిత్రమైన అనుగ్రహాలతో ఈ 2024 సంవత్సరంలో మనమందరం కూడా అడుగుపెట్టినాం. ఈనాడు మనమందరం కూడా దేవునికి కృతజ్ఞతలు తెలియచేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. 2024 సంవత్సరం మనం నూతనమైన ఉత్సాహముతో దేవుని ఆశీర్వాదాలతో ముందుకు సాగుతూ, దేవా ఈ సంవత్సరాన్ని చూసి అదృష్టాన్ని నాకు దయచేసినందుకు వందనాలని మనమందరం కూడా దేవునికి కృతజ్ఞతలు తెలియచేసుకోవాలి. కనుక మీకందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ నూతన సంవత్సరం మొట్టమొదటి రోజు జనవరి 1వ తారీఖున తల్లి శ్రీ సభ మరియ తల్లి మాతృత్వ పండుగను కొనియాడమని మనకు తెలియజేస్తూ ఉంది. రాబోతున్న 365 రోజుల్లో మనమందరం కూడా దేవుని కృపావరాలతో నింపబడాలని, అందుకు మాతృమూర్తి అయినటువంటి మరియ తల్లిని ఆదర్శంగా మనకు తల్లి శ్రీ సభ సమర్పిస్తూ ఉంది. క్రీస్తు ప్రభు కోసం మరియ తల్లి అనేకమైన త్యాగాలు చేశారు. పురుషుని ప్రమేయం లేకుండా శిశువుకి జన్మనీయటం ఆ రోజుల్లో, ఈ రోజుల్లో, ఏ రోజుల్లో అయినా స్త్రీకి ఒక శాపకరమైనది. కానీ మరియ తల్లి పవిత్రాత్మ అనుగ్రహాలతో నింపబడింది కనుకనే దేవుని యొక్క తల్లిగా తను ఉండటం కోసం, ఇదిగో ప్రభు నీ చిత్తం నా జీవితంలో నెరవేరునుగాకని తనను తాను సంపూర్తిగా అంగీకరించుకున్న గొప్ప మాతృత్వ విలువలు కలిగిన తల్లి మన మరియ తల్లి. కనుక యేసు ప్రభుని జన్మని ఇచ్చే సమయంలో కూడా శ్రమలను పొందటం, అక్కడి నుండి తన శిష్యుని ఎక్కడ చంపుతారేమో అని ఈజిప్టునకు పారిపోవటం, ఎవరు లేనటువంటి ప్రదేశంలో ఒంటరిగా తన భర్త యోసేపుతో కలిసి లోకరక్షకుడు క్రీస్తునాథుని సంరక్షిస్తూ 30 సంవత్సరాలు అక్కడ జీవించటం, ఇది మాతృమూర్తి యొక్క పవిత్రమైన సుగుణాలు ప్రేమైనటువంటి విశ్వాసులారా. కనుక ఈనాడు మాతృత్వ పండుగను కొనియాడుతున్న మనందరం కూడా ఆ తల్లిలో ఉన్నటువంటి సుగుణాలను మనం గమనించాలి, వాటిని ఉదారంగా తీసుకోవాలి, వాటిని అనుసరించడానికి మనము ఈ నూతన సంవత్సరంలో ప్రయాసపడాలి. కనుక మరియ తల్లిని శ్రీసభ మాతగా, దేవుని యొక్క పవిత్రమైన తల్లిగా మనమందరం కూడా గుర్తిస్తూ, ఆ తల్లి క్రీస్తు ప్రభు రాకడ కోసం చేసినటువంటి త్యాగాలను మనమందరం ఈ నూతన సంవత్సరంలో గుర్తు చేసుకుంటూ, ఈ సంవత్సరం అంతా కూడా మరియ తల్లి యొక్క ఆశీర్వాదాలతో, మరియ తల్లి యొక్క చేయూతతో, మరియ తల్లి యొక్క ప్రార్థన సహాయంతో ముందుకు వెళ్ళాలని తల్లి శ్రీసభ ఒక మాతృకను మరియ తల్లిని మనకు ఈ నూతన సంవత్సర ఆరంభంలోని చూపిస్తూ ఉన్నారు. ఆమె ఏ విధంగా అయితే దేవుని చిత్తాన్ని అంగీకరించిందో, దైవ చిత్తం నెరవేర్చడం కోసం ఎంతగా త్యాగం చేసిందో, దైవ చిత్తాన్ని ఆమె తెలుసుకుంటూ దానిని సమర్పించుకుంటూ ఏ విధంగా తన జీవితాన్ని ముందుకు సాగించిందో అలాంటి మాతృకను మనం కూడా అనుసరించాలని, మరియ తల్లి వలె దేవునికి ప్రీతికరమైన జీవితాన్ని జీవించమని ఈ యొక్క నూతన సంవత్సరం మొట్టమొదటి రోజున దేవుడు మన నుండి కోరుకుంటూ ఉన్నాడు. కనుక ఈ సంవత్సరం అంతా కూడా మరియ తల్లి మనకు సహాయం చేస్తారు, మన కోసం ప్రార్థిస్తారు. ఆమె అడుగుల్లో అడుగు వేసుకుంటూ ముందుకు సాగుతూ జపదండలు జపిస్తూ, ఓ తల్లి, ఈ సంవత్సరం అంతా కూడా మాకు సహాయం చేయండి, మీ దివ్య కుమారుని విశ్వసిస్తూ ఆయన యొక్క బాటలో ముందుకు సాగే భాగ్యాన్ని మాకు దయచేయమని ఆ మరియ తల్లిని మనమందరం కూడా కోరుకుంటూ, ఆమె యొక్క ప్రార్థన సహాయాన్ని కోరుకుంటూ నూతన జీవితాన్ని, నూతన సంవత్సర ఈ మొదటి రోజున ప్రారంభించుదాం. దేవుని యొక్క ఆశీర్వాదాలు మనమందరం కూడా స్వీకరించుదాం.